Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే, మీరు ఇంతవరకు ఎక్కడ చూడని, ఎవరు చెప్పని, మన టైంతో పాటు మనీని సేవ్ చేసుకొని మనకు పనికిరావని పడేసే వస్తువులను ఎలా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా మంచి కొత్త యూస్ఫుల్ టిప్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంక ఫస్ట్ టిప్ అయితే తెలుసుకుందాము.
ఇంట్లో
ఇంట్లో ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఇంట్లోకి దోమలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఇలా ఇంట్లోకి దోమలు, ఈగలు, పురుగులు ఇటువంటివి ఏవి కూడా రాకుండా ఉండాలంటే ఒక మంచి న్యాచురల్ రెమెడీని అయితే తెలుసుకుందాము. సో దీనికి మనకి ఆనియన్స్ అనేవి ఇంట్లో ఖచ్చితంగా ఉంటూనే ఉంటాయి కదండి. ఒక ఆనియన్ తీసుకుని ఈ విధంగా హాఫ్ పీస్ కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న గోతులాగా అయితే తయారు చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత చిన్న ఒత్తిని అంటే కాటన్ పెట్టుకొని ఏదైనా మీ దగ్గర ఉంటే వేప నూనె అయినా వేసుకోండి, లేదంటే నువ్వుల నూనె కానీ, లేదంటే కుకింగ్ ఆయిల్ ఏదైనా మీకు ఇష్టమైంది వేసేసుకొని ఇలా ఒకసారి సెట్ చేసేసుకున్న తర్వాత దీని మీద ఒక కర్పూరం బిళ్ళనైతే వేసుకోండి. కర్పూరం బిళ్ళ వాసనకి మనకి ఏంటంటే ఇంట్లోన బ్యాడ్ స్మెల్ అనేది పోతుందండి. అలాగే ఈ దోమలు లాంటివి, ఈగలు లాంటివి, అలాగే నైట్ అయ్యేసరికి చిన్న రెక్క పురుగులు లాంటివి గట్రా ఎగురుతూ ఉంటాయి కదా, అవి కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత 2 లవంగాల్ని తీసేసుకొని ఇలా పెట్టేయండి. ఆ తర్వాత దీపం వెలిగించేసుకొని ఇలా మీరు ఇంట్లో నా రోజుకు ఒకసారి కానీ, లేదంటే వారం రోజులకు ఒక్కసారి అయినా, 3-4 రోజులకు ఒక్కసారి అయినా మీ టైంని బట్టి ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఇలా పెట్టారనుకోండి, చాలా చాలా మంచిదనమాట. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, దోమల వల్ల మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ ఫీవర్స్ అనేవి చాలా చాలా ఇబ్బంది కదా. ఇది మనకు సంవత్సరం పొడుగుని సమస్య అనేది ఉంటుంది కాబట్టి ఆల్ అవుట్ గుడ్ నైట్లు అనేవి అందరికీ సెట్ అవ్వండి. ఆ స్మెల్ పీల్చడం వల్ల ఊపిరితిత్తు సమస్యలు అనేవి వస్తాయి కాబట్టి ఇలా దీపం అనేది వెలిగించేసుకొని ఇల్లు మొత్తం కూడా ఒకసారి ఇలా తిప్పేయండి. లేదు అనుకున్నట్లయితే డోర్స్ అనేవి క్లోజ్ చేసేసి చక్కగా వెలిగించి చూడండి. ఇంట్లో నుండే దోమలు అనేవి కూడా చక్కగా చనిపోతాయి. దోమలు, పురుగులు, ఈగలు ఏవి కూడా రావు. ఖచ్చితంగా ట్రై చేయండి, యూజ్ అవుతుందంటే. ఇంకా సెకండ్ టిప్ అయితే తెలుసుకుందాము.
మనం రెగ్యులర్గా
రెగ్యులర్గా వంట చేసే గ్యాస్ స్టవ్ బర్నర్స్ అనేవి ఈ విధంగా మనకి కొంచెం మసిలాగా అయితే వచ్చేస్తూ ఉంటాయి కదండి. అలాగే సడన్ గా మనకి మంట అనేది తగ్గిపోయి గ్యాస్ అనేది కూడాను 2-3 నెలలు రావాల్సింది ఒక్కొక్కసారి నెల రోజులకి అయిపోయేటప్పుడు మనం ఆశ్చర్యంగా ఫీల్ అవుతూ ఉంటాం కదా. సో దీనికి రీజన్ వచ్చేసి ఎప్పుడైనా మనం ఫుడ్ అనేది వండేటప్పుడు పాలు కానీ ఆయిల్ కానీ పొంగిపోయేటప్పుడు లోన ఈ విధంగా మనకి స్ట్రక్ అయిపోయి అనుకోండి, లోన బ్లాకేజెస్ అయిపోయి గ్యాస్ అనేది నార్మల్గా అయితే రాదనమాట. మంట అనేది చిన్నదిగా వస్తుంది, వంట కూడా సరిగ్గా అవ్వదు. దీనివల్ల మనకి తెలియకుండానే చాలా ఎక్కువ గ్యాస్ అనేది వేస్ట్ అయిపోతుందండి. నేను కూడా చాలాసార్లు ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేశాను. సో ఇలాంటి ప్రాబ్లం ఎవరు ఫేస్ చేయకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం వారానికి ఒకసారి కానీ నెల రోజులకు ఒకసారి బర్నర్స్ని ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. దీనికోసం కొంచెం హాట్ వాటర్నైనా తీసుకోండి, లేదంటే నార్మల్ వాటర్నైనా తీసుకొని 1 టీ స్పూన్ వరకు కూడా సాల్ట్ని వేసుకోండి. తర్వాత నా దగ్గర ఇనో ప్యాకెట్ ఉంటే వేసుకున్నాను. ఇనో ప్యాకెట్ లేనట్లయితే మీరు కొంచెం నిమ్మరసాన్ని అయినా వేసుకోవచ్చు, లేదంటే బేకింగ్ పౌడర్నైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత 2-3 స్పూన్ల వరకు కూడా వెనిగర్ని అయితే వేసానండి. ఎందువల్లంటే ఆయిల్ అనేది పొంగిపోయి లోన బ్లాకేజెస్ అనేవి అయిపోయాయి అన్నమాట. తర్వాత కొంచెం సర్ఫ్ను కూడా యాడ్ చేసేసుకొని ఇలా ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేసామనుకోండి, అందులో నుండి జిడ్డు కానీ మురుకు కానీ ఇదంతా కూడా ఈజీగా రిమూవ్ వచ్చేస్తుందండి. దీనికోసం మనం ఎక్కువగా కష్టపడి క్లీన్ చేయవలసిన అవసరం కూడా లేదు.
ఎవరు బర్నల్స్ అయితే నల్లగా అయిపోయో ఒక్కసారి ఇలా క్లీన్ చేసి చూడండి, ఖచ్చితంగా మీరు షాక్ అవుతారండి. సాల్ట్ వల్ల మనకి బర్నల్స్ అనేవి న్యాచురల్ కొనేటప్పుడు ఏ కలర్లోకి అయితే వస్తాయి అదే కలర్లోకి అయితే చేంజ్ అయిపోతాయి. మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసిన తర్వాత కొద్దిగా సాల్ట్, అలాగే మనం పళ్ళ తోముకునే పేస్ట్ అనేది ఉంటుంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా ఒక ఓల్డ్ బ్రష్ ఉంటే మొత్తం కూడా బ్లాకేజెస్ అనేవి లేకుండా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. పాలు కానీ ఆయిల్ కానీ ఇలా ఫుడ్ ఐటమ్స్ అనేవి రెగ్యులర్గా ఖచ్చితంగా మనం ఎంత జాగ్రత్త చూసుకున్నా పడుతూనే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఇలా క్లీన్ చేసుకోవాల్సిందే. అలాగే ఫ్రెండ్స్, ఇంకో చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకున్నారంటే ప్రతిరోజు నేను చేసే ఇటువంటి ఉపయోగకరమైన టిప్స్ అన్ని మీకు నోటిఫికేషన్లు వస్తాయండి.
ప్లీజ్.
అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూస్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఈ విధంగా రెండు బర్నల్స్ని కూడాను చక్కగా క్లీన్ చేసామనుకోండి, నార్మల్ కొత్త బర్నల్స్ లాగే మనకు వచ్చేస్తాయి అనమాట. మొత్తం క్లీన్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి నార్మల్ వాటర్తో. తర్వాత ఏవైనా బ్లాకేజెస్ కానీ ఆయిల్ అయితే అస్సలు ఓడవండి మనం క్లీన్ చేసినంత వరకు. ఆ తర్వాత ఒక ఏదైనా పుల్లతో కానీ పిన్నెస్తో కానీ టూత్ పిక్ పుల్లతో కానీ నీట్గా క్లీన్ చేస్తారంటే బర్నల్స్ అనేవి చాలా చాలా కొత్త వాటిలో ఉంటాయి. ముఖ్యంగా గ్యాస్ అనేది చాలా వరకు సేవ్ అవుతుంది, మంట అయితే సూపర్గా వస్తుంది. ఒకసారి చూసారు కదా. ఇంకా మూడవ టిప్ని అయితే తెలుసుకుందాం. ప్రతి ఒక్క ఆడవారికి కూడా టిప్ చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ప్రతిరోజు స్టిక్కర్స్ అనేవి వాడేసిన తర్వాత ఈ స్టిక్కర్ ప్యాకెట్స్ని ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ వీటి వల్ల మనకి చాలా చాలా ఐడియాస్ అయితే చేసుకోవచ్చండి, ఇంట్లోన యూజెస్ కూడా ఉంటాయి. సో ఇందులోనైతే నేను ఒక ఐడియానైతే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఒక స్టిక్కర్ ప్యాకెట్ ఉన్నట్లయితే దాన్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వైపులా కూడా మనం పిన్ చేసేసుకొని మూడో వైపు వదిలేసుకోవాలండి. మనకి ఇంకా కొంచెం అందంగా కనిపించడం కోసం నా దగ్గర ఇటువంటి సో గమ్స్ అయితే ఇవి మనకి బుక్ షాప్ లో దొరుకుతాయండి. వీటి కాస్ట్ కూడా మనకి 3 రూపీస్ అన్నమాట, ఎక్కువ కాస్ట్ కూడా కాదు. మనకి నచ్చిన కలర్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో నా దగ్గర 3 కలర్స్ అయితే ఉన్నాయి. నేను గోల్డ్ కలర్ తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకున్న స్టిక్కర్ ప్యాకెట్ కొంచెం నిండుగా ఉంటుందని ఈ విధంగా అయితే నేను మూడు వైపులు కూడా అంటించేసాను అనమాట. ఆ తరువాత మనం బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈ సమ్మర్లోన చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఏదో ఒకటి తినేటప్పుడు కానీ ఫుడ్ అనేది మీదన వంపేసుకోవడం లాంటివి గట్రా చేస్తూ ఉంటారు కదా. ఇలా టిష్యూ పేపర్స్ ఈజీగా మనం క్యారీ చేసుకోవడానికి చాలా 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 ఉపయోగకరంగా ఉంటుంది.
బాగా
బ్యాగ్ లో పెడితే చిరిగిపోతాయి కాబట్టి ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా ఎన్ని కావాలంటే అన్ని క్యారీ చేసుకోవచ్చు ఈజీగా. ఇలా అయితే యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే తెలుసుకుందాం. ప్రతి ఒక్క ఆడవారికి ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మళ్ళీ చాలా మంది రెగ్యులర్ గా పట్టీలు అనేవి పెట్టుకుంటూ ఉంటారు కదండి. కొంతమంది అప్పుడప్పుడు పెట్టుకుంటే ఇంకొంతమంది అయితే చాలా మటుకు అయితే రెగ్యులర్ గానే వాడుతూ ఉంటారు కదండి. ఇలా రెగ్యులర్ గా వాడేటప్పుడు మన మురికంతా కూడాను ఈ కాళ్ళ దగ్గర ఉండే పట్టీలకే చేరిపోతుందండి. ఒక్కోసారి మనకి ఇన్ఫెక్షన్స్, ర్యాషెస్ లాంటివి కూడా వచ్చేస్తూ ఉంటాయి అప్పుడప్పుడు క్లీన్ చేసుకోకపోతే. అలాగే పట్టీలు కూడా చాలా నల్లగా అసహ్యంగా అయిపోతూ ఉంటాయి. కొంతమంది పాలిష్లు అవి పెడుతూ ఉంటారు. ఈ పాలిష్లు అనేవి పెట్టకుండా ఈజీగా మురికి అనేది లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో తెలుసుకుందాం. కొన్ని వేడి నీళ్ళని తీసుకొని ఇందులో కొంచెం అంటే కొంచెం బేకింగ్ పౌడర్ వేసేసుకొని ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేసామనుకోండి, ఇందులో మురికి ఏదైనా ఉన్నా ఊడొచ్చేస్తుందండి. దీనికోసం మనం గంట గంటలు రుద్దవలసిన అవసరం కూడా ఏమీ ఉండదు.
ఆ తరువాత ఇందు మీద ఉండే మురుగు అనేది ఈజీగా క్లీన్ అయిపోయి పట్టీలు అనేవి షైనింగ్ వచ్చేటట్టే తయారవ్వాలనుకున్నట్లయితే చాక్ పీస్ అనేది మనం ముగ్గు పెట్టుకుంటూ ఉంటాం కదండి, దాన్ని చిన్న ముక్కను తీసుకొని తడపండి ఒక్కసారి. ఆ తడిపిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా పట్టీలు మొత్తం కూడాను ఇలా అప్లై చేశారంటే మొత్తం కూడా పట్టీలు కతుక్కుంటుంది. ఆ తరువాత ఒక బ్రష్ తోటి ఈజీగా ఇలా క్లీన్ చేసేసామనుకోండి, చాలా చాలా బాగా అయితే మనకి మురికి అనేది వదిలేస్తుంది. ముందైతే మనం వాటర్లో వీటిని నానబెట్టాం కదా, ఆ వాటర్లోని బ్రష్ను ముంచుకుంటూ ఇలా క్లీన్ చేసేసామంటే మూల మూలలో ఉండే మురికి కానీ ఇదంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. చాక్ పీస్ అనేది మనకు కొంచెం గరుకుగా ఉంటుందండి. అలాగే క్లీనింగ్ పర్పస్కి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా ఇటువంటి సామాన్లు అనేవి క్లీన్ చేసుకోవడానికి నేను ఎప్పుడు కూడా ఇలానే క్లీన్ చేస్తానండి. జస్ట్ నేను అప్పుడప్పుడు మాత్రం వాడిన పట్టీలకే చూసారు కదా ఎంత మురుకుందో. ఒకవేళ రెగ్యులర్గా వాడే పట్టీలకైతే ఇంకా చాలా ఎక్కువ మురుగు ఉంటుంది కాబట్టి సింపుల్గా ఎక్కువ కష్టపడకుండా ఎటువంటి పాలిష్లు అనేవి చేయకుండా ఇలా ఈజీగా క్లీన్ చేసేసుకోండి. మంచి షైనింగ్ కూడా వస్తాయి. ఖచ్చితంగా రెగ్యులర్గా వాడేవారైతే చేసుకోండి. ఎందువల్ల అంటే కాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అనేవి వచ్చేసి మచ్చలు కూడా ఏర్పడిపోతాయండి. నేను ఆల్రెడీ ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేశాను. ఆ తర్వాత 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఒకసారి మీకు పట్టీలు అయితే చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా మంచి షైనింగ్ వచ్చేసాయో. అలాగే మురికి కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఖచ్చితంగా 15 రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి ఇలా పట్టీలు క్లీన్ చేసుకుంటే ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా పట్టీలు కూడా మన్నిక వస్తే నీట్గా కూడా ఉంటాయి. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా ఐదో టిప్ అయితే తెలుసుకుందాం. ఈ టిప్ కూడా మనకి రెగ్యులర్గా kitchen లో చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. అందరూ కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేసే ఉంటారండి. మనం రెగ్యులర్గా వాడే కుక్కర్లు అనేవి ఎంత క్లీన్ చేసినా కూడాను కొన్నాళ్ళకి ఎల్లో ఇష్గా అయిపోయి బ్రౌన్ కలర్లో మారిపోతూ ఒక్కోసారి స్మెల్ కూడా వచ్చేస్తూ ఉంటాయి కదా. మీలో చాలా మంది కూడా నాకైతే కామెంట్ చేశారు కదండి, నల్లగా అయిపోయిన కుక్కర్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలని. సో దానికోసం మనము ఎక్కువగా రుద్దే పని లేకుండా ఎంత నల్లగా ఇలా ఎల్లో ఇష్గా అయిపోయిన వాటినైనా ఈజీగా క్లీన్ చేసేయచ్చండి. సో దానికోసం కొంచెం సాల్ట్ అలాగే కొంచెం నిమ్మరసాన్ని వేసుకోండి. ఆ తర్వాత మీకు నచ్చినట్లయితే కొంచెం షాంపూని కానీ సర్ఫ్ని కానీ వేసుకోండి. నేనైతే కొంచెం అంటే కొంచెం షాంపూని వేసానండి. ఆ తర్వాత పీచ్ తోటి ఈ విధంగా మీకు ఎల్లో ఇష్గా అయిపోయిన కళాయిలు కానీ కుక్కర్లు కానీ ఇలా ఈజీగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఆ స్మెల్ కూడా పోతుంది. అలాగే ఒక్కోసారి మటన్ కానీ ఇలాంటి ఉడకబెట్టేటప్పుడు కూడా కుక్కర్లు అనేవి పసుపు కలర్లోకి మారిపోతుంటాయి కాబట్టి ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే ఆ మరకలు అనేవి పోతాయి, స్మెల్ కూడా పోతాయండి. అలాగే మనకి కుక్కర్ పైన మూత కూడా మనకి ఎల్లో ఇష్గా అయిపోతూ ఉంటుంది కదండి.
ఉండే
ఎందువల్లంటే ఏదైనా పప్పులు గట్రా వండేటప్పుడు బయటికి లీక్ అయ్యేటప్పుడు ఎల్లో ఇష్గా అయిపోతే ఆ మరకలు అనేవి సరిగ్గా క్లీన్ అవ్వవు. సో అప్పుడప్పుడు వారానికి ఒకసారి మన ఇంట్లో ఉండే కళాయిలు కానీ కుక్కర్లు కానీ ఈ మెథడ్లో క్లీన్ చేసుకొని చూడండి, ఎటువంటి స్మెల్ కూడా రాదు. అలాగే మురికి లాంటిది కూడా ఏది ఉండదన్నమాట. శుభ్రంగా ఒక్కసారి క్లీన్ చేసి వాష్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో. మా ఇంట్లో ఉండే కుక్కర్లు కానీ కళాయిలు కానీ చాలా నీట్గా ఉంటాయండి. ఎందువల్ల అంటే ఎప్పటికప్పుడు చాలా ఈజీగా ఇలానే నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఒకసారి కుక్కర్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. నిమ్మరసం వల్ల మరకలు అనేవి పోతాయి, ఉప్పు వల్ల ఏవైనా పసుపు మార్కులు అనేవి మొండిగా ఉంటాయి కదా, ఆ మరకలన్నీ కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. సో కుక్కర్లు కానీ కళాయిలు కానీ లేదంటే ఎల్లోయిష్గా అయిపోయిన బౌళ్ళను ఒక్కసారి ఇలా క్లీన్ చేసి చూడండి. ఇంట్లో పాత్రలన్నీ చాలా కొత్త వాటిలో ఉంటాయి. సో ఈ రోజు వీడియోలో అయితే tips అన్ని మీకు ఉపయోగకరంగానే ఉన్నాయని అనుకుంటున్నాను. టిప్స్ కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching. Bye, take care.